Hi hello friends, welcome back to our channel VS all in one. Friends, మనం ఈ వీడియోలో మందు గురించి కాదండి, సో మందును మిక్స్ చేసిన పద్ధతి గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకనంటే సో నేను చాలా రేర్గా అయితే చూడడం జరిగింది ఈ విధంగా. ఎందుకనంటే వీళ్ళకి ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వచ్చేసి మనకు రైతు వచ్చేసి ఫంగిసైడ్ అనేది స్ప్రేయింగ్ చేయడం జరిగింది. అయితే రెండు రకాల ఫంగిసైడ్లు అయితే స్ప్రేయింగ్ చేశారు రైతు వచ్చేసి. అయితే ఒకటి సిస్టమిక్ మరియు కాంటాక్ట్ ఫంగిసైడ్ అండి. అయితే రైతుకు వచ్చేసి ఈ విధంగా ఒక డ్రమ్ములో మొత్తం ఒక డ్రమ్ములో కలిపేయమని చెప్పడం అయితే జరిగింది. సో ఆ విధంగా కలిసిపోవచ్చా లేదా అనేది నాకైతే తెలియదు, అంటే దాని మీద అంత అవగాహన లేదు. మనం ఏంటంటే ప్రతిసారి మనం ఒక బకెట్లో కానీ మామూలుగా కలుపుకొని స్ప్రేయింగ్ అనేది చేస్తాం. వీళ్ళు వచ్చేసి మనకు కేజీ ప్యాకెట్లు ఇవి రెండు, అంటే ఒకటి కేజీ ప్యాకెట్, అదేవిధంగా ఒకటి హాఫ్ కేజీ ప్యాకెట్, ఈ విధంగా మొత్తం ఒకసారి డ్రమ్ములో కలిపేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఎప్పుడైనా ఎవరైనా రైతులు చేసి ఉంటే కనుక దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయండి మనకు, అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి. అదేవిధంగా ఈ విధంగా చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది వస్తుందా రాదా అనేది కూడా ఎవరైనా ఈ విధంగా చేసి ఉన్న రైతులు ఉంటే కామెంట్ ఖచ్చితంగా చేయండి అండి. అలాగే కొత్తగా అదేవిధంగా మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని లైక్ చేయండి, మీ మిత్రులకి తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్.